స్వామి ఇందాక వీడియోలో చెప్పినట్టు విష్ణుమాయ మోహిని రూపంలో, అలాగే శివుడుకి పుట్టిన సంతానము మణికంఠ అని చెప్పారు కదా, అది ఎలా జరిగింది చెప్పగలుగుతారా?
ఇప్పుడు విష్ణుమూర్తికి పుట్టిన అయ్యప్ప కాదు, మోహినీదేవికి పుట్టింది. మోహినీదేవి శివుడికి ఎలా దాసోహం అయింది, శివుడు ఎలా అక్కడ మోహిని యొక్క మోహంలో పడ్డాడు అనేటటువంటి విషయము లోతుగా ఆలోచన చేయాలి. ఇది ఒక గురువుల దగ్గర మాత్రమే తెలుస్తుంది. గురువులంటే మాలేసుకున్న గురుస్వాములు కాదు, తంత్ర సాధనలో ఉన్నటువంటి విధానంలో ఉన్నటువంటి కేరళ తాంత్రిక విధాన ప్రక్రియలో ఉన్నటువంటి గురువులు చెప్తారు అయ్యప్పకు అక్కడ ఎందుకు అంత ప్రత్యేకమైన స్థానం కలిగింది అనేటటువంటి. కేరళ అనగానే హిందువులందరికీ ఏం గుర్తొస్తుంది?
తంత్ర సాధన,
అయ్యప్ప లేదా తంత్ర సాధన.
తంత్ర సాధన.
తంత్ర సాధన అనేది సెకండ్ స్టెప్. కానీ ఎక్కువ మందికి గుర్తొచ్చేది శబరిమల.
అవును. అయ్యప్ప శబరిమల.
కేరళ అనగానే అయ్యప్ప శబరిమల అనేది గుర్తొస్తుంది. ఇప్పుడు నువ్వు అడిగినటువంటి విషయానికి మనం ఒక్కసారి లోపలికి వెళ్ళి అర్థం చేసుకుంటే గురువు చెప్పిన విధానం, మా గురువు చెప్పిన విధానంలో నేను నీకు చెప్తున్నా. ధర్మశాస్త్రగా ఉన్నప్పుడు అయ్యప్ప విధానం యొక్క చరిత్ర భాగం అనేది తర్వాత. ధర్మశాస్త్రగా ఉన్నప్పుడు మహిషి యొక్క సంహారం జరిగిన విధానం ఒకటి. అప్పుడు బ్రహ్మ ఇచ్చిన వరానికి, బ్రహ్మ మహిషి యొక్క సంహారానికి ఒక బ్రహ్మ మాయతో ఉన్నటువంటి బాల బ్రహ్మచారి రూపంలో ఒక బాలమాయ అనేటటువంటిది ఉంది. అది ధర్మ సంరక్షించడానికి శాస్త్రాన్ని రచించేటటువంటి శాస్త్రగా ఉన్నటువంటి కథనం అది. తర్వాత గత వీడియోలో చెప్పాను, మూడు లోకాలని అయ్యప్ప అంటే ఇప్పుడు అయ్యప్ప అని చెబుతున్నాం. ధర్మశాస్త్రం మూడు లోకాలని కాపాడిండు. ఆ మూడు లోకాల కింద ఉన్నటువంటి టీము రాజ్యపాలనలో ఏమున్నాయో వాటన్నిటిని ఆయన కాపాడిండు. ఇంకా మూడు లోకాల్లో బ్రహ్మానికి సంబంధి బ్రహ్మదేవుడికి సంబంధించినటువంటి బాలుడి యొక్క తత్వం అయిపోయింది. ఇక రెండు తత్వాలు ఉన్నాయి, శివ, విష్ణు. ఆ తత్వాల్లో కూడా బాలుడిగా రావాలి. రావాలి అన్నప్పుడు ధర్మశాస్త్రగా ఉన్నప్పుడు పంచశక్తులను ఎలా అయితే ఆయన ఆవిర్భావం చేసిండో, అయ్యప్ప ఎన్ని కొండలు మొత్తం?
ఐదు కొండలు.
ఐదు కొండలు. కొండలకు కూడా ఎవరికి తెలియదు ఎందుకున్నాయి ఐదు కొండలు అంటే. ఇప్పుడు ఏ గురుస్వామి చెప్పడు, చెప్పడు అసలు.
అంటే ఇక తో- పోతుంటే పెద్ద పాదంలో పోతుంటే ఇక్కడ అల్మా మెదిలా రెండు రాళ్ళు తీసుకోవాలి, ముంగట ఒక జాల మహిషి స- సంహారం జరిగింది, ఆడ రెండు రాళ్ళేయాలి, కన్యాస్వాములకు చెప్తారన్నమాట ఇది.
అవన్నీ సరే, తర్వాత మాట్లాడదాం. కానీ
అంతే, ఇదే చెప్తారు ఇక అది.
అయితే ఈ పంచకొండలు, ఐదు కొండలు ఏవైతే ఉన్నాయో ఐదు కొండల్లో రెండు కొండలకు సంబంధించి లక్ష్మీ అంశకు చెందినటువంటి, అంటే వారాహి లక్ష్మీదేవి. వారాహి అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే వారాహిదేవి అనేది చాలామందికి తెలిసింది. ఇంకా తెలియనటువంటి వాళ్ళు మెసేజెస్ ఏమైనా పెడితే పెడతారేమో మూర్ఖంగా పోరాడడానికి కోసం. ఇంకొంతమంది మూడు కొండలు ఉన్నాయి. ఈ మూడు కొండలు కాళీ, అన్నపూర్ణ, తర్వాత
కాళీ, అన్నపూర్ణ, ప్రత్యంగిర,
ప్రత్యంగిర. ప్రత్యంగిర ఉన్నది అయ్యప్ప కొండ,
శబరిమల,
కాళీ ఉన్నది పంపా నది, దానికి ముందున్న కొండ అన్నపూర్ణాదేవి, దానికి ముందుండే కొండ లక్ష్మీదేవి, దానికి ముందుండే కొండ వాహ వావర వావ ఇప్పుడున్న ఆయన ఆయన ఆ కొండ.
వారాహి, వారాహిదేవి. వా ఆ, స్వామి.
ఇప్పుడు ఇవి ఐదు కొండలకి సంబంధించిన విధానం. కానీ అసలు ఐదు కొండలు ఎక్కడ స్టార్ట్ అయితే అనేది ఇప్పుడు ఎవరికి తెలియదు. ఐదు కొండలు అనగా పంపా నది దగ్గర నుంచి లెక్క చేసి చెప్తారు, ఆ కొండ ఈ కొండ అని.
కాదు సార్, ఇక్కడ ఎరుమెలి దగ్గర నుంచి కౌంట్ చేస్తాం.
అంటే నేను గతంలో ఒకసారి పోయినప్పుడు వేరే గురుస్వామి చెప్తూ ఉన్నాడు వేరే వాళ్ళకి, నేను విన్నా. ఎందుకంటే మనం అక్కడ మాట్లాడడానికి మనకు వద్దు, అవసరం లేదని నా విధంగా నేను వెళ్ళిపోయాను. సరే, ఇప్పుడు ఆ విషయానికి వచ్చేసి అయిపోయింది. ఇక ఇప్పుడు ఐదు శక్తుల్లో లక్ష్మి వారాహి శక్తి లేకుండగా కాళీ, అన్నపూర్ణ, ప్రత్యంగిర శక్తులు పరమేశ్వరి శక్తి స్వరూపాలు, ఆదిపరాశక్తి శక్తి స్వరూపాలు. వీళ్ళ యొక్క భర్త ఎవరు అంటే ఎవరైనా చెప్పేది ఏంటంటే పరమేశ్వరుడు అని చెప్తారు. అంటే పార్వతి అంశలో ఉన్నటువంటి విధానం. సో ఇప్పుడు చెల్ల యొక్క రూపాన్ని ఎవరు తీసుకున్నారు అని అంటే అన్న తీసుకున్నారు. ఏ అన్న?
విష్ణు.
విష్ణువు. బామ్మర్దిని బావ ఏ తీరుగా చూడొచ్చు, తప్పు లేదు చెప్పొచ్చు. ఒక అన్నా తమ్ముడు అనే రూపంగా కాకుండా సగ భర్త సగ భర్త సగ భార్య అనేటటువంటి విధంగా బామ్మర్దిని బావ చూడొచ్చు, బావని బామ్మర్ది చూసుకోవచ్చు.
కాకుండా
ఎందుకంటే తన చెల్లెని అక్కని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఈయన కూడా త సగానికి సగం ఆ సంబంధ విధమైనటువంటి యోగం ఉంటుంది. అప్పుడు విష్ణుమూర్తి తీసుకున్నటువంటి శక్తి స్వరూపాలు కాళీ, మాయాకాళి, అన్నపూర్ణ, మాయా అన్నపూర్ణ, ఇంకో రెండు ప్రత్యంగిర, మాయా ప్రత్యంగిరాదేవి.
ప్రత్యంగిర,
ఈ మూడు శక్తులని కలిపి విష్ణు మాయలు అందమైనటువంటి రూపాన్ని చూపించింది.
శ్రీ మహావిష్ణు చాలా అందంగా ఉంటాడు. అందానికి అసహ్యం పుట్టేంత ఉంటాడా? కాదు, ఆశ పుట్టేంతగా ఉంటాడు. అందానికి అందానికి ఆశ పుట్టేంతగా ఉంటాడు ఆయన. కాబట్టి ఆయన శివుడికి ఏమవుతాడు? ఆయన బావమరిది అవుతాడు. అందరూ చెప్తూ ఉంటారు, నేను కాదు, చాలామంది చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ బావమరిదిలో ఉన్నటువంటి తన యొక్క చెల్లెల యొక్క రూపాన్ని చూస్తాడు స్వామి. ఎవరు? పరమేశ్వరుడు. చూసినప్పుడు ముక్కంటి అంటే మూడు కళ్ళు కన్ను కలిగినటువంటి వారు, మూడు నేత్రములతో మూడు శక్తులను చూస్తాడు మోహిని రూపంలో. చూడగానే ఆ మాయ అనేటటువంటిది ఎలా ఉంటుందంటే తనని మైకంలో తీసుకుపోయేటటువంటి స్వామివారి యొక్క విధానంలోకి తీసుకెళ్తుంది, అమ్మవారి విధానంలోకి. అప్పుడు దేవతలకు ఏంటి అని అంటే ఒక చూసినటువంటి చూపు ద్వారే వాళ్ళు అనుకున్న విధానం ఏదో అది అక్కడ ఆవిర్భావం అవుతుంది. అప్పుడు మోహిని రూపాన్ని స్వామి చూసినటువంటి చూపు భార్య విధానములో, భార్యతో ఒక భర్త ఎలా ఉంటే సృష్టి కార్యాచరణ జరిగిద్ది, సృష్టి కార్యాచరణలో ఏ విధమైనటువంటి రూపం రాబోయిద్ది అనేటటువంటి ఆలోచన భావంతో ఆ మోహిని రూపాన్ని చూసి అలా స్తంభింపబోతాడు, అలా ఉండిపోతాడు. ఎవరు? స్వామి పరమేశ్వరుడు. ఉండిపోయిన తర్వాత అప్పుడు త్రినేత్రకంఠద్వారుడి యొక్క రూపం ఏదైతే ఉందో, శివుడి యొక్క రూపం, ఆ మాయ అనేటటువంటిది ఆ ముగ్గురమ్మవార్లు స్వీకరించి ఆ మూడు శక్తులతో ఒక బాలుడి యొక్క శక్తి ఏర్పాటైద్ది లోపల గర్భం. మరి మాయామోహినికి ఒక రూపం ఉంది, ఆ రూపం విష్ణు. ఆ విష్ణువు యొక్క శరీర భాగము, శరీరంలో ఉన్నటువంటి మాయా రూప విధానాల్లో ఉన్నటువంటి మాయా పిండం. ఇంతవరకు అర్థమైందా?
అర్థమైంది.
తర్వాత వచ్చేసి ఇకపోతే మరి అయ్యప్ప ఎలా జన్మించాలి? ఇక్కడ నిలబడి ఆ రూపంతో ఆ గుణంతో ఉండిపోయిన శివుడు ఇక్కడ ఉండిపోయిండు, శివుడు వెళ్ళిపోయిండు. శివుడు మనసు యొక్క స్వభావం, ఆ సమయంలో ఉన్నటువంటి స్వభావం అక్కడ ఉండిపోయింది.
అవును.
మోహిని అక్కడ ఉండిపోయింది. అంటే వాళ్ళ విధానమైనటువంటి చరిత్ర అక్కడ ఉండిపోయింది. విష్ణుమూర్తి విష్ణుమూర్తి కార్యాచరణకు వెళ్ళిపోతాడు, స్వామి పరమశివుడు పరమశివుడు కార్యాచరణకు వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఆ బాలుడు ఎలా పుట్టాలి అన్నప్పుడు శ్రీ మహావిష్ణువు నారదమాముని పిలిచి చక్రాన్ని తిప్పుతాడు. ఏ చక్రాన్ని? నీవు భూలోకములో మోహిని రూపాన్ని దాల్చకుండా ఉన్నటువంటి రూపాన్ని కలిగి ఉండి భర్తతో దాంపత్య జీవిత విధానాన్ని ఆశించకుండా ఉండి తన యొక్క పతిని పతివ్రత అనేటటువంటి పేరుతో దాల్చి ఉన్నటువంటి దీక్ష పొందినటువంటి ఈ ముగ్గురమ్మలు కాకుండా ఇంకొక అమ్మ ఉంది, భూలోకంలో ఉంది తెలుసా అని అంటే అప్పుడు నారద మహాముని అర్థం చేసుకొని, స్వామి నీ మాయ నాకు అర్థమైంది, మరలా సృష్టి కార్యాచరణకు నువ్వు ఇంకా శ్రీకారం చుట్టబోతున్నావు, నేను చెయ్యాల్సిన పని ఏందో చెప్పు స్వామి అని అడుగుతాడు. అడిగినప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నువ్వు నా ధర్మపత్ని అయినటువంటి లక్ష్మీ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు కాకుండా ఇంకా పతిని ఆరాధ్యంగా, అంటే భార్యాభర్తల సంసార జీవితంలో శారీరక సుఖయోగం కాకుండా ఇలా చూసి ఆనందాన్ని పొందేటటువంటి విధానములో నీవు కాకుండా, పార్వతీ కాకుండా, సరస్వతి కాకుండా ఇంకొక శ్రీమూర్తి ఉందమ్మా తెలుసా మీకు అని అంటారు. ఇది మామూలుగా ఇప్పుడు చరిత్రలో ఏం చేస్తారంటే, ఆ నారదుడు పోయి ఇట్లా లక్ష్మీదేవిని పార్వతీదేవిని అడిగితే సతీదేవి అనసూర్యాదేవి ఉంది ఉంది అని చెప్పి ఆ స్టోరీ తీసుకొచ్చారు.
సత్య అనసూయాదేవి
అంటే షార్ట్ కట్లో ఇట్లా అర్థం అవ్వడం కోసం. అప్పుడు లక్ష్మీదేవికి చెప్పగానే లక్ష్మీదేవి హడావుడిగా పార్వతీదేవి దగ్గరికి వెళ్తుంది. పార్వతీదేవిని అడగగానే పార్వతీదేవి హడావుడిగా ఇద్దరు కలిసి సరస్వతీదేవి దగ్గరికి వెళ్తారు. ఎందుకు వెళ్తారు అని అంటే, మీరే కదా సృష్టిలో మానవులందరినీ సృష్టించేది, అటువంటి తత్వంతో ఉన్నటువంటి స్త్రీ ఎవరన్నా ఉందా చూడు. ఎందుకంటే ఆడవాళ్ళని తయారు చేసేది సరస్వతీదేవి, మగవాళ్ళని రూపొందించేది బ్రహ్మ. వీరిరుగురిలో ఇంకా అందమైనటువంటి వాళ్ళు పుట్టారు అని అంటే గనక బ్రహ్మ కూతురు ఉంది తెలుసా?
తెలియదు.
ఆ స్టోరీ తర్వాత ఎప్పుడైనా వీడియో చెప్పుకుందాం. అప్పుడు సరస్వతి దేవిని అడగ్గా సరస్వతీదేవి చూస్తుంది, ఉన్నది ఒక స్త్రీమూర్తి, పెద్ద మనిషి అయింది, వివాహం అయింది, భర్తను ఎప్పుడు ఆ కోణంలో చూడలేదు, శారీరకం అనేటటువంటి యోగంలో చూడలేదు. కాబట్టి ఈమెని మనం పరీక్షించాలని చెప్పి ముగ్గురమ్మలు ముగ్గురు త్రిమూర్తులని అడుగుతారు. మేము చూసాము, కానీ ఆమె ఉంది అని మీరు రుజువు చేయగలుగుతారా? మీరే చెయ్యాలి. నారదుడు చెప్పింది వినను, నంది చెప్పింది వినను, ఎవరు చెప్పినా వినం, మీరే స్వయంగా వెళ్ళి పరీక్షిస్తుంటే మేము చూస్తాం అని చెప్తారు. అప్పుడు త్రిమూర్తులు ముగ్గురు ఆమె దగ్గరకు వెళ్ళి భిక్ష అడుగుతారు. అడిగితే పెడతా అంటారు. ఆమె యొక్క గుణము వాళ్ళు తెలుసుకుంటారు. తర్వాత పెట్టడం అనేటటువంటి తత్వము శివుడి యొక్క తత్వంగా భిక్ష అడిగారు. ఏ భిక్ష? అన్నం పెట్టమని.
అన్నం
అన్నం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. పెట్టమని అడిగితే అక్కడ పార్వతీ తత్వములో పెట్టేస్తా అంటే అన్నపూర్ణాదేవి శివుడికి భిక్ష పెట్టింది. ఒక చరిత్ర ఉంది, అది మీకు కూడా తెలుసు. నవరాత్రుల అమ్మవారి దగ్గర విగ్రహం పెడతారు స్వామిది, శివుడిది తెలుసుగా, అన్నపూర్ణాదేవి.
తెలుసు.
అప్పుడు అక్కడ పార్వతీ తత్వాన్ని గెలిచేసింది, శివుడి తత్వం గెలిచేసింది. ఇంకా రెండోది ఏముంది?
విష్ణువు తాత, లక్ష్మీమాత, సరస్వతి మాత.
మాకు ఐశ్వర్యాన్నైనా భిక్షగా వేస్తావా అమ్మ అంటే మీరు ఏది అడిగినా నేను ఇచ్చేస్తా అని అంటది. అప్పుడు విష్ణు లక్ష్మీదేవి తత్వాన్ని గెలిచేసింది. ఇక ఉందెవరు? బ్రహ్మ. నీకు సాధారణంగా అంటారు బ్రహ్మ తెగులుంది, రిమ్మ తెగులుంది, నీకు కామం ఎక్కువ ఉంది, అద్దు ఇదని మామూలుగా సమాజంలో వినిపిస్తాం. సరస్వతీదేవి మాత చదువుకి, వేదాలకి, అలానే కామదాయి, కామానికి అధినేతగా ఉంటుంది. అది తప్పుగా ఆలోచన చేయకూడదు. సృష్టి కార్యాచరణ జరిగే విధానంలో ఉండేది. అప్పుడు బ్రహ్మదేవుడి విధానంలో ఉన్న మూడో వ్యక్తి ఏమడుగుతారంటే, అమ్మా ఇలా కాదు, నీవు తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఎలా అయితే బట్టలు లేకుండా వచ్చినటువంటి రూపం ఉంటుందో, నూలు పోగు లేకుండా, అటువంటి రూపంతో మాకు ఈ వాళ్ళిద్దరు అడిగినవి పెట్టు, అవి కూడా నాకు ఇచ్చి, వాళ్ళిద్దరికి ఏమి ఇచ్చావు ఇవి నాకు ఇచ్చి అని అడుగుతాడు. అడిగినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, వచ్చినటువంటి వారిని మిమ్మల్ని వెనక్కి పంపించను, నేనే గనక ఇది నా భర్త యొక్క విధానంలో ఏదైనా తప్పు చేస్తున్నటువంటి స్త్రీనైతే మీకు బట్టలు ఉన్నట్టుగానే నేను కనబడు. తప్పు చేసిన స్త్రీనైతే, తప్పేం చేయలేదు అని అంటే గనక బట్టలు లేకుండా ఉన్నటువంటి స్త్రీగా నేను వడ్డిస్తా, మీకు ఆహారాన్ని ఇస్తా, మళ్ళీ మీరు వెళ్ళేటప్పుడు ధన రూపేణగా ఏదైనా ఇచ్చేస్తా దక్షిణ పూర్వకంగా. అలా కాదు, మాకు మీ భర్తతో మాకు సంబంధం లేదు, మీ శక్తి ఏంటి, మేము అడిగింది వేరొకళ్ళ మీద నుంచి అడగలేదు, మీరు మాకు పెడతారా పెట్ట అంటే అప్పుడు మనసులో అనుకుంటాం, నేను నా భర్తనే బ్రహ్మగా, నా భర్తనే విష్ణువుగా, నా భర్తనే శివుడిగా, నా భర్తనే తండ్రిగా, నా భర్తనే మామగా అనేటటువంటి అన్నాదమ్ములు అనేటటువంటి విధానముతో చూస్తూ ఒక శారీరకమైనటువంటి ఆలోచన భావంలో నేను లేకుండా ఉన్నానో అటువంటి విధానమైనటువంటి నేను నేనే అయితే ఈ ముగ్గురు చిన్నపిల్లలుగా మారాలి. నా గర్భంలో నుంచి ఎలా అయితే వచ్చిన చంటి పిల్లలు ఉంటారో వాళ్ళని నేను పట్టుకొని పాలు తాపిచ్చి గోరుముద్దలు తినిపించే విధానం ఏదైతే ఉందో ఆ రూపంలోకి వీళ్ళు మారాలి అనగానే అప్పుడు పైన ఉన్నటువంటి ముగ్గురు అమ్మలు గమనిస్తారు. గమనించగానే వీళ్ళు మారిపోతారు. వీళ్ళు మారిపోగానే ఆ ముగ్గురు పిల్లల్ని దగ్గరికి తీసుకుంటారు. తెలుసా చరిత్ర?
తెలుసు.
తీసుకున్న తర్వాత వాళ్ళని ఆలించి పాలించి చేస్తాడు. ఈ లోపల భర్త వస్తాడు. రాంగల్ని అడుగుతాడు, ఏంటిది అని అంటే భిక్షాటన కోసం వచ్చారు, ఇలా అడిగారు. నీవు నన్ను వివాహం చేసుకున్నాక కూడా నన్ను దిగంబరంగా చూడలేదు, కాబట్టి మరి నేను ఏం చేయాలి? భిక్ష ఇయ్యకుండా పంపించకూడదు. సతీదేవి దగ్గర అనసూయాదేవి దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు భిక్ష ఇయ్యకుండా పోకూడదు అనే పేరు నాకు రాకూడదు. కాబట్టి నేను నిన్ను ఎలా అయితే ఆరాధించుకున్నటువంటి విధానం ఉందో ఆ తపోశక్తి మొత్తం ఇక్కడ దారపోసి వీళ్ళని చిన్నపిల్లలుగా చేశాను అని అన్నాడు. అప్పుడు మరి నువ్వు ఎలా చేస్తున్నావు, ఏంటి ఇది, ఎలా పెడతావు చిన్నపిల్లలకు అంటే, నీకు దిగంబరంగా ఉన్నప్పుడు పెట్టేటటువంటి విధానం తెలియదు భర్త అని చెప్పింది. అప్పుడు అమ్మ పాడింది, దిగంబర దిగంబర ఔదుంబర వృక్ష దిగంబర. ఔదుంబర వృక్షం కింద ఎన్ని చీరలు ఎన్ని బట్టలు వేసుకొని పోయినా ప్రతి ఒక్క మనిషిని స్కాన్ చేస్తాడు. ఎవరు? మాయాదేవి. ఔదుంబర వృక్షం కింద మనం ఎంత పెద్ద బట్టలు వేసుకొని పోయినా మన శరీరము తల్లి గర్భంలో నుంచి వచ్చినటువంటి బాలుడి రూపం ఎలా అయితే ఉంటుందో, బాలిక రూపం ఉంటుందో, అలా ఔదుంబర వృక్షం చూస్తుంది. అప్పుడు ఆమె కూర్చున్న ప్లేసు దిగంబర దిగంబర ఔదుంబర వృక్ష దిగంబర అన్నప్పుడు ఔదుంబర వృక్షము ఆ మాయను మొత్తం కమ్మేస్తుంది. అప్పుడు అమ్మ బట్టలు లేకున్నటువంటి విధంగా వడ్డించేటటువంటి విధానంలోకి వస్తుంది. తింటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఎతుకుతూ ఉంటారు. ఔదుంబర వృక్షంలో ఉన్నారు వీళ్ళు.
కానీ కనబడట్లేదు. ఎక్కడున్నారు, ఏంటి అసలు, ఏం చేయాలని చెప్పి అప్పుడు ఔదుంబర వృక్షాన్ని ముగ్గురమ్మలు మూడు పోగుల దారం పోగులై బంధన వేస్తూ ఉంటారు. అందుకే ఔదుంబర వృక్షానికి దారం లేస్తారు తెలుసా?
రావి చెట్టు అదేనా స్వామి?
ఔదుంబర వృక్షం నేను చెప్తాను. దారం పోగులు వేస్తూ ఉంటారు. వేస్తూ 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 ఉంటే దారం పోగులు అక్కడ ఆగుతూ ఉంటే కానీ చెట్టు కనబడదు. అప్పుడు నేను నా భర్తకు ఉండేటటువంటి స్థానం ఏది చెట్లల్లో అని చెప్పి సరస్వతి దేవి ఆలోచన చేస్తుంది. చేస్తే నా భర్త ఏ చెట్లలో ఉంటాడు? బ్రహ్మదేవుడు
తెలియదు.
మర్రి చెట్టు. మర్రి చెట్టుని బ్రహ్మయోగముగా చూస్తాడు. మర్రి చెట్టు యొక్క ఊడలతో ఉన్నటువంటి రూపం కనబడాలనగానే అక్కడ ఊడలు కనబడుతూ ఉంటాయి. మరి విష్ణుమూర్తి తులసి చెట్ట కాదు, ఉసిరి చెట్ట కాదు. తులసి ఉసిరి రెండు వివాహ యోగాన్ని పొందినటువంటి కాడబంధన అనేది అంటే మొద్దు. ఆ మొద్దు తత్వముతో ఉన్నటువంటి రూపం ఏది, ఎక్కడుంది అని చెప్పి చూస్తే అప్పుడు ఔదుంబర వృక్షం యొక్క మొద్దు చుట్టుకుంటుంది తాడు. ఇది అయిపోయిన తర్వాత స్వామి ఎప్పుడు కూడా సేద తీర్చుకోవడానికి వస్తే వేప చెట్టు కిందికి వస్తాడు, లేదు రాగి చెట్టు కిందికి వస్తాడు. రాగి చెట్టు కిందికి వచ్చినప్పుడు నేను పైనుండి చల్లటి జలము చల్లుతూ ఉంటాను. రాగి చెట్టు కిందికి పోయినప్పుడన్నా నీళ్ళ చుక్కలు పడతాయి తెలుసా?
వెళ్ళాను. పడుతుంది పడుతుంది.
చల్లుతూ ఉంటాను కదా. మరి వేప చెట్టు నా దగ్గర, నా చెట్టు దగ్గరికి, నేనున్నటువంటి స్థావరం దగ్గరికి ఎక్కువగా రాడు. ఆయన ఎక్కడ సేద తీర్చుకుంటాడు అని అంటే రాగి చెట్టు. కాబట్టి నేనేసే దారం పోగు రాగి చెట్టుగా కనబడాలి. అప్పుడు ఆకులు కనబడతాయి. కానీ మరలా వీళ్ళు ముగ్గురే ఉంటారు. మనం వేరువేరుగా చూస్తే అసలు రూపం రావట్లేదు. ఈ మూడు కలిసి ఉన్నటువంటి రూపాన్ని చూడాలి, అప్పుడే మనకు ఔదుంబర వృక్షం కనబడిద్ది అని అంటారు. అప్పుడు మర్రి ఊడల రూపాన్ని కలిగినటువంటి పెద్ద చెట్టుగా ఉండేటటువంటి స్థితిగా, ఉసిరి తులసి కలిగి ఉన్నటువంటి చెట్టుగా, రాగి యొక్క రూపంతో కలిగినటువంటి ఆకుల యొక్క పొడుగుదలంతో కలిగినటువంటి విధంగా ఔదుంబర వృక్షం ఆవిర్భావం అవుతుంది అక్కడ. అప్పుడు ఆ చెట్టు కింద ముగ్గురు పిల్లలతో ఆడిపించుకుంటూ, ఆలించుకుంటూ, పాలించుకుంటూ తినిపిస్తూ ఉంటది. ఆమెకి నమస్కరిస్తారు.
మేము ఎప్పుడైనా మా భర్తలని మేము ఒక రాజయోగంలోనే చూసాము. నేను ముగ్గురు అమ్మలు కూడా నా భర్త నా పక్కన ఉండాలి అని. ఎవరు? బ్రహ్మ, సరస్వతీదేవి, విష్ణు, లక్ష్మీదేవి, శివ, పార్వతీదేవి.
పార్వతీదేవి
లక్ష్మీదేవి విష్ణు పాదాలను పట్టుకొని ఎప్పుడూ ఉంటది. సరస్వతీదేవి పక్క నుండి వీణతో బ్రహ్మదేవుణ్ణి తన గుప్పిట్లో పెట్టుకుంది. శివుణ్ణి అర్ధభాగంగా పార్వతీదేవి తీసుకుంది. తీసుకున్న తర్వాత వాళ్ళు స్వార్థంగా ఉన్నటువంటి భర్త మీద ఉన్నటువంటి విధానమైన పద్ధతిలో ఉన్నారా? లేదు.
లేదు,
వాళ్ళది ఒక అపురూపమైన ప్రేమ విధానంలో ఉన్నారు. కానీ ఇక్కడ అనసూయాదేవి భర్త మీద ఎటువంటి ప్రేమ అనురాగాలతో ఉన్న విధానంగా లేకుండా భక్తి, పతియే ప్రత్యక్ష దైవం.
దైవం
శివుడు ఇందులోనే ఉండు, విష్ణువు ఇందులోనే ఉండు, బ్రహ్మ ఇందులోనే ఉండు, నా తండ్రి ఇందులోనే ఉండు, జన్మనిచ్చిన తండ్రి, ఇతనికి జన్మనిచ్చిన వాళ్ళ తండ్రి మా మామ కూడా ఇందులోనే ఉండు, నాకు తోడబుట్టిన మగవాళ్ళు ఇందులోనే ఉన్నారు, ఆయనకు తోడబుట్టిన మగవాళ్ళందరూ ఇందులోనే ఉన్నారు. కాబట్టి నాకు పతియే ప్రత్యక్ష దైవం. కాబట్టి నాది స్వార్థం లేనటువంటి విధానంగా ఉన్నాను కాబట్టి అమ్మ నేను మీకన్నా గొప్పదాన్ని అని చెప్పట్లేదు. మీరు కోరుకున్నది మీ భర్తల మీద ప్రేమతో ఉన్నటువంటి పతి ప్రేమ కోరుకున్నది. నేను కోరుకున్నటువంటిది అతని తరపున ఉన్నటువంటి పురుష, నా తరపున ఉన్నటువంటి పురుష మొత్తం కూడా నా పతినిలోనే చూసుకుంది. అందుకే నమ్మ ఇది జరిగింది. కాబట్టి మీరు నాకు వరాన్ని ప్రసాదిస్తే పిల్లల్ని మీ భర్తలుగా మీరు స్వీకరించవచ్చు అంటే చెప్పమ్మా అంటే అప్పుడు దిగంబర దిగంబర ఔదుంబర వృక్ష దిగంబర దత్త ఇస్తా దత్తాత్రేయ, దత్తత ఇస్తా త్రేయ అంటే త్రేయ అంటే ముగ్గురు, దత్తత, వీళ్ళ ముగ్గురు నీకు దత్తత ఇస్తామమ్మా, ఈ పిల్లల్ని, బాలుడి రూపంలో ఉన్న పిల్లల్ని మా భర్తల్ని ఇచ్చేయంటే అప్పుడు ఎవరిని
దత్తాత్రేయ ఎవరు?
అనసూయాదేవి వీళ్ళ ముగ్గురిని నమస్కరిస్తుంది. మీరు వచ్చినటువంటి వారు త్రిమూర్తి స్వరూపాలు, మీ ధర్మపత్నీలు, నేను సంతానం కలగకుండా అంటే భర్తతో శారీరకమైనటువంటి మానవ జీవితంలో పొందకుండగా నాకు వాళ్ళు దత్తపుత్రుని అందించారు, దత్తుడిని పుత్రుడిగా అందించారు. దత్తుళ్ళు మీరే కాబట్టి మీరు ముగ్గురు లేచి మీ రూపాన్ని మీరు దాల్చండి స్వామి అని చెప్పగా అప్పుడు వాళ్ళ మాయతో తయారైనటువంటి ఆ ముగ్గురు శిశువులు కుడి ఎడమ మధ్య, విష్ణువు మధ్యస్థానములో శరీర భాగాన్ని, ఎడం వైపు ఎవరు ఉంటాం?
తెలీదు గురుగారు.
ఎడం వైపు బ్రహ్మ, కుడివైపు శివుడు.
శివుడు.
ఈ విధముతో ఉన్నటువంటి రూపముతో ఉన్నటువంటి దత్తాత్రేయుడు వస్తాడు. అప్పుడు దత్తాత్రేయుడి దగ్గర చతుర్ముఖ వేదములతో ఉన్నటువంటి వేదములు కలిగినటువంటి సరస్వతీదేవి అంశతో నాలుగు వేదములు కూడినటువంటి శునకములు, కుక్కలు, విష్ణు విధములో ఉన్నటువంటి ఏంటిది?
ఆవు, దేను, దేను,
ఆవునేమంటారు? ఆవునేమంటారు?
కామధేను.
లక్ష్మీదేవి. శివుడి యొక్క శక్తి మంత మొత్తం ఎక్కడుంటది? అమ్మవారు పార్వతీదేవి కాకుండా త్రిశూలంలో. దత్తాత్రేయుడికి త్రిశూలాన్ని ఇస్తారు. దత్తాత్రేయుడి దగ్గర త్రిశూలం చూసిన.
అవును, చూసు.
సో ఇవి అక్కడ దత్తాంశకు ఉన్నటువంటి చరిత్ర. అంటే ఎవరి కోసం ఇదంతా జరిగింది?
మహిషి మణికంఠ,
మణికంఠుడి కోసం. మణికంఠుడు పుట్టబోవడం కోసం ఇంత నాటకమైనటువంటి ఇచ్చింది వరం చిన్నదే, దాన్ని సరిదిద్దుకోవడం కోసం జరిగినటువంటి క్రియ చాలా పెద్దది. అందుకని మాట ఇచ్చేటప్పుడు ఏం చేయాలి? ఆచి చూచి అడిగేసి మాట ఇయ్యాలని. ఇచ్చిన తర్వాత దాన్ని తిప్పుకొని రావడం కోసం ఇంత క్రియా పద్ధతి చేయాల్సి. ఎన్ని చేసిన తర్వాత అప్పుడు అనసూయాదేవి దగ్గర వీళ్ళు వరం తీసుకుంటారు. ఈ దత్తుడి యొక్క అంశశక్తితో ఒక బాలుడు రాబోతాడు. ఆ బాలుడిని దత్తుడిని నీవు గురు పరంపరంలో ఏ విధంగా అయితే మేము ఉండి కొనసాగే విధానం ఉంటుందో, గత జన్మలో తంత్ర విధానమైనటువంటి పంచశక్తులని పుట్టించిండు. అందులో నువ్వు కూడా ఉన్నావు అని చెప్పి ముగ్గురు త్రిమూర్తులు చెప్తారు. ఇక్కడున్న ముగ్గురు ఉన్నారు. ఎవరెవరు? సరస్వతి,
సరస్వతి, కాళీ, లక్ష్మి.
సరస్వతి, పార్వతి, లక్ష్మి, ముగ్గురు ఇక్కడ ఉన్నారమ్మా. నాలుగో ఆమె నువ్వే, ఆమె నాలుగో ఆమె నువ్వేనమ్మా అని చెప్పి చెప్తారు. నువ్వు ఎందుకైనావు అంటే అన్నపూర్ణాదేవిగా అయినావు నువ్వు అని చెప్తారు. మరి ఐదో ఆమె ఎవరయ్యా అని చెప్పంటారు. ఐదో ఆమె ఎవరయ్యా అంటే వరాహీదేవి ఉంది. ఇప్పుడు రాజ్యాన్ని అక్కడ సంరక్షిస్తుంది. ఇప్పుడు మోహిని అవతారంలో ఉన్నటువంటి ఆ మాయలో నుంచి వచ్చిన పిండము నీ దగ్గరికి చేరుతుంది. ఆ పిండాన్ని నువ్వు ఒక నదీ తీరాన్ని దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. నువ్వు పంచాలి, ఆ పిండాన్ని పంచాలి. ఎవరికి పంచుతావు, ఎంతమందికి పంచుతావు అంటే ఎక్కడైతే నీలాగా సంతానం కోసం అల్లాడకుండా రాజ్యపాలన చేసేటటువంటి పురుషుడు ఉంటాడో అక్కడ పంచాలి. నువ్వు వెళ్ళి పంచాలంటే బాగా పంచశక్తుల యొక్క శక్తిని నువ్వు అక్కడ పంచాలి. అంటే అప్పుడు అనసూయాదేవి మాత ఆ మాయా మోహిని రూపంలో నుంచి వచ్చినటువంటి మాయామణికంఠుణ్ణి తీసుకొని ఆమె చిన్నప్పుడు దత్తాత్రేయ అంశలో ఉన్నటువంటి ఆ త్రిమూర్తి శిశువులకి ఎలా అయితే ఆలించి పాలించి చేసిందో చేసి ఒక మాయ అయినటువంటి ధైర్యాన్ని వలగా పెట్టింది అక్కడ.